నమస్తే, గాంధీ భవన్లో ఉన్న నాతో పాటు madhu yashki goud గారు నాతో పాటు ఉన్నారు. సార్ నమస్తే. సార్ నమస్తే, ఎట్లా ఉన్నారు?
నమస్తే.
నెల రోజులు గడుస్తుంది మీ పార్టీ అధికారంలోకి వచ్చి, సంతోషంగా ఉన్నారా? ఆరు గ్యారంటీ ఎట్లా అమలు చేయాలన్న ఇబ్బంది ఏమైనా పడుతున్నారా?
ప్రజాపాలన ప్రజలకు అందిస్తామని ప్రజలు సంతోషంగా ఉన్నారు. అధికారం కోల్పోయి దిమాగ్ ఖరాబ్ అయిపోయి బీఆర్ఎస్ నాయకులకి దిమ్మ తిరిగిపోయి వెధవ మాటలు మాట్లాడుతూ ఉన్నారు.
వంద రోజుల తర్వాత యుద్ధమే అంటా ఉన్నారు, రెడీగా ఉన్నారా?
ఆ వెధవలకి ఇంకా బుద్ధి రాలే. పదేళ్ళు దోచుకున్నారు. పట్టపగలు బందిపోట్లాగా తెలంగాణ ఆస్తులని ప్రజలను దోచుకొని భయాందోళన సృష్టించి అవినీతిలో కూరుకుపోయిన వాళ్ళు ఎదురుదాడి దిగుతూ ఉన్నారు. ఎందుకనంటే రేపు విచారణ అంటూ మొదలైనప్పుడు జైలుకి వెళ్ళడం ఖాయం. వాళ్ళ అవినీతికి లెక్కలు లేవు. ఆకాశం అంత అవినీతి ఎదిగింది. కల్వకుంట్ల కుటుంబం బాగుపడింది.
కానీ మీకు ఫోర్ ట్వంటీ బుక్ రిలీజ్ చేసి ఫోర్ ట్వంటీ హామీలు అంట ఇవి.
దొంగ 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 అన్నట్టు ఉన్నది. దేశ ప్రపంచంలో బిగ్గెస్ట్ ఫోర్ ట్వంటీ కేసీఆర్ వాళ్ళ కుటుంబ సభ్యులు. అబద్ధాలు మాట్లాడే కల్వకుంట్ల తారక రామారావు వాడు మా పైన విడుచుడేంది ఫోర్ ట్వంటీ అని మాట్లాడడం. ఆ సన్యాసులకి ఆ వెధవలకి వాళ్ళ భాషలు మాట్లాడంటే ఆ వెధవలకి తిన్నది అరక్క పందికొక్కులాగా బలిసి ఎమ్మెల్యేలు మాజీ మంత్రులు వాళ్ళ ముఖ్యమంత్రులు తిన్నది అరక్కుండా కాంగ్రెస్ పార్టీ పైన ఫోర్ ట్వంటీ అని మాట్లాడడం అని అంటే ఈ పందికొక్కుల మా గురించి మాట్లాడేది.
కానీ సార్ ప్రజలు మీకు అవకాశం ఇచ్చారు. మీరు గతంలో పది సంవత్సరాల కాలం పాటు ఇదే ఆరోపణలు చేసి అవినీతికి పాల్పడరని, ఈ అవినీతి ఆరోపణలు ఏమైనా ముందడబడే అవకాశం ఉంటుందా? ప్రజలు కూడా ఎదురు చూస్తూ ఉన్నారు మీకు అవకాశం ఇచ్చారు కాబట్టి.
నెల రోజులే కదా నా అయ్యింది. దేనికైనా సమయం ఉంటుంది, చట్టం ఉంటుంది. తీసుకువచ్చి బొక్కలు దేవు కదా వెంటనే. ఆల్రెడీ దాంట్లో విచారణ ఆదేశించినారు. ముఖ్యమంత్రి పదే పదే చెప్తూ వస్తూ ఉన్నారు, ఏది కూడా ఉపేక్షించడు. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం సమగ్రంగా సమర్థవంతంగా సమపాలన కొనసాగిస్తూ ఉన్నది. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వానికి ఎలాంటి డోకా లేదు. ఈ వెధవలే మధ్యన మధ్యన మాట్లాడుతూ ఉన్నారు, ఏదో ఆరు నెలలు ఉంటుంది మూడు నెలలు ఉంటుందని ముసుగు కుక్కలాగా మూలుగుతూ ఉన్నారు.
కానీ కిషన్ రెడ్డి అంటుండు ఆల్రెడీ రేవంత్ రెడ్డి కేసీఆర్ మధ్య లోపాయికార ఒప్పందం జరిగిపోయింది, సో ఇవన్నీ జస్ట్ ఆరోపణలే, ముంగడబడే అవకాశం ఉందని చెప్పి కిషన్ రెడ్డి అంటా ఉన్నాడు.
ఇది చెప్పే కదా, దొంగ తానే దొంగ అనేటట్టుగా కిషన్ రెడ్డికి రేవ కేసీఆర్ తోటి లోపాయి ఒప్పందకారం జగమెరిగిన సత్యం. అసదుద్దీన్ ఓవైసీ తోటి ఆయనకి జగమెరిగిన సత్యం. పోయినసారి శ్రీనివాస్ యాదవ్ కొడుకు ఎట్లా క్యాండిడేట్ అవుతాడు? అది కేసీఆర్తో కుదిరిన ఒప్పందంతోనే క్యాండిడేట్ పెట్టుకున్నాడు. ఓవైసీ పైన ఒక్క మాట మాట్లాడు. అసదుద్దీన్ ఓవైసీ నాకు మంచి మిత్రుడు అంటాడు. ఇతన్ని గెలిపించడంలో ఓవైసీ గారు, కేసీ రామ్ కేసీఆర్ గారు ముఖ్య కారకులు కిషన్ రెడ్డి గెలుపుకు.
ఆయన మా గురించి మాట్లాడడం ఏంటి?
ఆయన అంటూ దమ్ము ఉంటే మీరు సిబిఐకి ఉత్తరం రాయండి రేవంత్ రెడ్డి గారు, మేము పిలిపిస్తాము, నలభై ఎనిమిది గంటల్లో ఎంక్వైరీ చేస్తామంటా ఉండు.
ఆ మాట మాట్లాడితే ఆయన మంత్రిగా ఉండడానికి కారకు అర్హుడే కాదు. తెలివి ఉండి మాట్లాడుతున్నా, తెలివి లేక మాట్లాడుతున్నాడా? మంత్రిగా ఉన్న వ్యక్తి, కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, ప్రధానమంత్రి వాళ్ళే కదా మాట్లాడింది ఏటీఎం లాగా అని చెప్పని. విచారణ దానికి సిబిఐ ఎంక్వైరీకి ఎందుకు? ఏం బిక్తున్నట్టు ఈ రోజులు ఈడీ ఏం చేస్తుంది, సిబిఐ ఏం చేస్తుంది? వాళ్ళు చేయకుండా ఇప్పుడు కొత్తగా ఏదో సిబిఐకి ఆర్డర్ చేయండి అని మాట్లాడమనంటే అధికారం ఆయన చేతిలో పెట్టుకొని మతిలేని మాటలు మాట్లాడుతున్నాడు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు.
ఎంపీ సీట్లలో ఎన్ని గెలవబోతున్నారు సార్?
నేను జ్యోతిష్కుని కాదు. కాంగ్రెస్ పార్టీ పదిహేడు సీట్లు గెలిచడానికి కొరకే ప్రయత్నం చేస్తుంది. గెలుపోవటంలో ప్రజలు నిర్ణయిస్తారు.
మీరు ఎక్కడి నుంచి పోటీ చేస్తారన్నా?
నేను ఎక్కడికి వెళ్ళి చేయట్లేదు. కాంగ్రెస్ పార్టీ నేను శాసనసభకు చేసినాను, అక్కడే ఉంటాం.
పీసీసీ అధ్యక్షుడు రేస్లో ఉన్నారంట, మీరే అంట, కన్ఫర్మ్ ఏమైనా అయిందా?
నేను గుర్రాన్ని కాదు రేసులో ఉండే నీకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తను.
Yeah, thank you, thank you so much.